పేదలకు సన్నబియ్యం పంపిణీ చేయడం అనేది చారిత్రాత్మక నిర్ణయమని, దేశంలో తెలంగాణలో మాత్రమే ఈ కార్యక్రమం అమలవుతుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. తెలంగాణను ఆదర్శంగా తీసుకొని మిగతా రాష్ట్రాల్లో రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ చేసేలా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుంటే సంతోషిస్తామని అన్నారు. సన్నబియ్యం పంపిణీని రాద్ధాంతం చేసే ప్రయత్నం చేయవద్దని హితవు పలికారు. సిద్దిపేట జిల్లా కోహెడ మండల కేంద్రంలో సన్నబియ్యం లబ్ధిదారుడు తలారి చంద్రయ్య నివాసంలో జిల్లా కలెక్టర్ మను చౌదరి ఇతర అధికారులతో కలిసి మంత్రి పొన్నం ప్రభాకర్ భోజనం చేశారు. ఈ సందర్భంగా కుటుంబానికి వారికి ఎన్ని కిలోల సన్నబియ్యం వస్తున్నాయి, గతంలో ఉన్నప్పుడు ఇప్పుడు ఉన్న పరిస్థితులపై మంత్రి పొన్నం ఆరా తీశారు. సన్నబియ్యం పథకం ప్రారంభించిన తరువాత తమ కుటుంబానికి ఎంతో లబ్ధి జరుగుతుందని తలారి చంద్రయ్య కుటుంబ సభ్యులు మంత్రికి సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడిన మంత్రి పొన్నం, ప్రతి పౌరుడు సన్నబియ్యం తినాలన్న ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఉగాది పండుగ నుంచి రేషన్ దుకాణాల్లో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిందన్నారు. ఓవైపు రేషన్ షాపుల్లో సన్నబియ్యం, మరోవైపు ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, మహిళలకు ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం, గురుకులాల్లో నాణ్యమైన భోజనం అందించడానికి మెస్ ఛార్జీలు, కాస్మోటిక్ ఛార్జీల పెంపు, ఉద్యోగ నియామకాలు చేపట్టడంతో పాటుగా సన్నవడ్లకు ఐదు వందల బోనస్, ఇలా ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుందని అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రజలకు న్యాయం చేయాలని చాలా కార్యక్రమాలు కొనసాగిస్తుందన్నారు. ఎవరు హక్కుదారులు, ఎవరు వాటాదారులు అనే సందర్భం కాదన్నారు. సన్నబియ్యం తింటున్న ప్రజలకు ఇంకా ఏ విధంగా మేలు చేయాలన్నదే ప్రభుత్వం ఆలోచన అన్నారు మంత్రి పొన్నం.
రాష్ట్ర ప్రభుత్వం కొంత పెద్దలకు మాత్రమే పరిమితమైన సన్న బియ్యాన్ని తెలంగాణ ప్రతి పౌరుడు తినాలనే ఆలోచనతోటి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ఉగాది పర్వదినాన ప్రారంభించినాం. ఈరోజు కోహెడ మండలంలో తలారి చంద్రయ్య మల్లవ్వ ఇంట్లో నేను, కలెక్టర్ గారు, మా మండల పార్టీ నాయకులు, ఈ నియోజకవర్గానికి సంబంధించి అందరం కలిసి భోజనం చేసినాం. సంతోషంగా మల్లవ్వ భోజనం పెట్టింది. ఇక్కడ ఇండ్ల ఎంపికకు సంబంధించిన కొన్ని చెప్పినారు, వాళ్ళది కూడా రేకులతో వేసిన గుడిసె, తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు కావాలని అడిగినారు. ప్రభుత్వంతో కొన్ని మాట్లాడి కొన్ని ఇంకా ఇందిరమ్మ ఇండ్లు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. తప్పకుండా ఎవరికైతే ఇండ్లు లేవో వాళ్ళందరికీ ఇండ్లు ఇచ్చే కార్యక్రమం, ఒకవైపు సన్న బియ్యం, మరోవైపు ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, దాంతోపాటుగా ఇతరత్ర కార్యక్రమాలు ప్రజలకు సంబంధించి ఇప్పటికే రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు, మహిళలకు బస్ ప్రయాణం, చదువుకునే పిల్లలకు సంబంధించినటువంటి ఫుడ్ యొక్క క్వాలిటీని ఇంప్రూవ్ చేస్తూ, ఉద్యోగ నియామకాలు చేస్తూ అన్ని రకాల కార్యక్రమాలు, వడ్ల కొనుగోలు కేంద్రం కావచ్చు, సన్న వడ్ల బోనస్ కావచ్చు, ఇట్లా అన్ని రకాల కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా వీటన్నిటి ద్వారా ప్రజలకు న్యాయం చేయాలి. తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ తెచ్చుకున్నటువంటి అంశానికి సంబంధించిన విషయంలో స్పష్టంగా ఉండాలని ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. అందుకే ఈరోజు అన్నదాత సుఖీభవ, మల్లవ్వ దగ్గర, చంద్రన్న దగ్గర అన్నం మేమందరం కలిసి తిన్నాం. వారికి ఆ దేవుడు భగవంతుడు అన్ని రకాల అండగా ఉండాలని కోరుకుంటూ.